దైవ సేవకుడికి అప్పగించుకోవటం అంటే దైవ సేవకుడికి సహకారిగా నిలవబడటం. అప్పగించేసుకున్నామని చెప్పి దైవ సేవకుడికి సహకారిగా లేని సంఘాలు చాలా ఉన్నాయి. చాలామంది యవనస్తులు కలిగిన సంఘం, చాలామంది విశ్వాసులు కలిగిన సంఘాల్లో దైవ సేవకుడు ఒక్కడే మైకి పెట్టుకుంటాడు. దైవ సేవకుడు ఒక్కడే మొత్తం అన్నీ చేసుకుంటాడు ఆ మందిరంలో. ఎంత దౌర్భాగ్యమైన విషయం అండి. ఆ మందిరంలో బరకాలు వేస్తే, ఆ మందిరంలో అన్నీ సెట్ చేసి చైర్స్ వేస్తే, దైవ సేవకుడు అక్కడ పరిచర్య చేసి మైక్ ఆన్ చేసుకొని మైక్ పెట్టుకుంటే, అప్పుడు విశ్వాసులు వచ్చి ఆ బరకల మీద కూర్చొని, ఆ ఫ్యాన్ల కింద కూర్చొని దేవుని స్తుతిస్తున్నాం, దేవుని ఆరాధిస్తున్నాం అని చెప్పి చెప్పేసుకొని వాళ్ళల్లో వాళ్ళు అనేసుకొని, తర్వాత అంతా అయిపోయిన తర్వాత ప్రార్థన చేయించుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతే మరలా దైవ సేవకుడు ఆ మైకులన్నీ ఆఫ్ చేసుకొని అవన్నీ చక్క పెట్టుకొని వెళ్ళాలి. కొన్ని సంఘాల్లో ఎంతమంది సంఘం ఉన్నా, ఎంతమంది విశ్వాసులున్నా, ఎంతమంది బ్రదర్స్ ఉన్నా, ఎంతమంది యవనస్తులున్నా దైవ సేవకునికి కుడి భుజంగా నిలబడే వాళ్ళు ఈ కడవరి దినాల్లో కనబడట్లేదు. దైవ సేవకుని వెనువెంటే ఉండి, అయ్యా మేము ఈ కార్యం, ఈ పరిచర్య మేము చేస్తామయ్యా, ఈ పరిచర్య ఏడల మేము బాధ్యతను తీసుకుంటామయ్యా అని ఆ బాధ్యతను తీసుకొని పరిచర్య చేసే వాళ్ళు లేరు. లేకపోగా చాలామంది చేసే పని ఏంటంటే, వాళ్ళకు ఊడిగం చేస్తున్నారా, వాళ్ళకి పరిచర్య చేస్తున్నారా? బైబిల్లో వ్రాయబడి ఉంది, పరిచర్య చేయాలి. అది దైవ సేవకుడు కూడా చేయాలి, దైవజనుల దగ్గర కూడా పరిచర్య చేయాలి, సంఘములో పరిచర్య చేయాలి, మందిరంలో పరిచర్య చేయాలి. దేవుని బిడ్డలారా, మనం ఎలాగ మార్చబడాలంటే దైవ సేవకుని కుడి భుజముగా మనం ఉండాలి.